తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుల్లో అలజడి రేగింది. కర్రెగుట్టలను వేల మంది భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. భారీగా మావోయిస్టులున్నారన్న సమాచారంతో ఊసూరు బ్లాక్లోని కర్రెగుట్టల సమీపంలో భద్రతా బలగాలు మోహరించాయి. బచావో కర్రెగుట్టలు పేరుతో సిఆర్పీఎఫ్ బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. హెలికాప్టర్ల ద్వారా భద్రతా బలగాలు కర్రెగుట్టలను ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నాయి. ఇప్పటికే కర్రెగుట్టల చుట్టూ భారీ పేలుడు పదార్థాలు పెట్టినట్లుగా ప్రకటించిన మావోయిస్టులు ఆ వైపు ఆదివాసీలు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఛత్తీస్గఢ్, తెలంగాణ ప్రభుత్వాలకు పౌర హక్కుల నాయకులు కర్రెగుట్టల్లో ఉన్న భద్రతా బలగాలను వెనక్కి రప్పించమంటూ లేఖలు రాశారు. ఇప్పటి వరకు ఇరు ప్రభుత్వాల నుండి ఎలాంటి స్పందన లేదు. దీంతో ఏ క్షణం ఏం జరుగుతుందనే టెన్షన్ అయితే నెలకొంది. ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్,
ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో అయితే ఒక హైటెన్షన్ అయితే నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా కర్రె గుట్టల్నే టార్గెట్ చేసుకుని భద్రతా బలగాలు మొత్తం కూడా కదిలి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. వేల సంఖ్యలో కూడా భద్రతా బలగాలు మొత్తం కూడా కర్రె గుట్టలు మొత్తం కూడా చుట్టుముట్టాయి. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల పైన కూడా విస్తరించినటువంటి కర్రెగుట్టల్ని కర్రెగుట్టలు మొత్తాన్ని కూడా ఆ భద్రతా బలగాలు అయితే ఆధీనంలోకి తెచ్చుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా కొన్ని క్యాంపులు ఏవైతున్నాయో సిఆర్పిఎఫ్ సంబంధించిన కేంద్ర బలగాలు ఉన్న క్యాంపులు మొత్తం కూడా కొన్ని ఖాళీ చేసి మొత్తం కర్రెగుట్టల వైపు భద్రతా బలగాలు అయితే వెళ్ళినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మావోయిస్టులు ఆ గత కొంత కాలంగా నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా కర్రెగుట్టల్ని ఆ టార్గెట్ అంటే ఏదైతుందో షెల్టర్ గా వాస్తవానికి ఏంటంటే వరుసగా జరుగుతున్నటువంటి ఆ పోలీసుల దాడుల నేపథ్యంలో కీలక నేతల్ని ఇటు కేంద్ర కమిటీతో పాటు ఆ మావోయిస్ట్ వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకత్వం మొత్తం కూడా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో కీలక నేతలందరినీ కూడా తీసుకెళ్లి కర్రెగుట్టల మీద అయితే షెల్టర్ ఇచ్చినటువంటి పరిస్థితిగా పడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ మావోయిస్టులను అణచివేయాలని చెప్పేసి కూడా పూర్తిగా కూడా ఆ కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఉన్న నేపథ్యంలో కర్రెగుట్టల్ని టార్గెట్ చేసుకున్నారు. వాస్తవానికి కర్రెగుట్టలు అనేది చాలా ఎక్కాలంటే చాలా సాహసం చేయాలి. ఎందుకంటే చాలా మంది కూడా అక్కడికి ఎవరు కూడా పోలేని పరిస్థితి. కాలినడకన మాత్రమే కర్రెగుట్టల దాకా పైకి చేరుకోగలుగుతారు. మళ్ళీ కిందికి రావాలనే చాలా ఇబ్బంది. ఎందుకంటే వర్షాలు పడితే మాత్రం చాలా ఆ క్రిటికల్ పొజిషన్ కర్రెగుట్టలలో ఉంటుంది. అయితే అలాంటి గుట్టల్ని ఆ మావోయిస్టులు ఎంచుకున్నారు. ఎందుకంటే రెండు రాష్ట్రాలకి ఆ సరిహద్దు ప్రాంతం నుంచి ఉంటాయి ఈ కర్రెగుట్టలు. తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ ఆ రాష్ట్రంకి ఆనుకొని ఈ రెండు గుట్టలు ఈ రెండు ఈ రాష్ట్రాల మధ్య కూడా పెద్ద ఎత్తైనటువంటి పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద లోయలు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా భారీగా కూడా ఆ నదులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే మావోయిస్ట్ ఒక షెల్టర్ జోన్ గా దాన్ని ఎంచుకున్నారు. దాని చుట్టూ కూడా అనేక ల్యాండ్ మైన్స్ తో పాటు ప్రెషర్ బాంబులు కూడా మావోయిస్టులు పెట్టారు. అదేవిధంగా క్లైమర్ మాన్లు కూడా పెట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అంటే క్లైమర్ మాన్ అంటే చెట్లకు ఎలాడదీస్తారు, అది ఒక్కసారిగా వల టైప్ గా ఆ బాంబు పేలే అవకాశం ఉంటుంది. అయితే అలాంటి బాంబులు మొత్తం కూడా నిర్వీర్యం చేసుకుంటూ ఇప్పటికే భద్రతా బలగాలు అయితే కొండ ఎక్కే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా కర్రెగుట్టల ప్రాంతాన్ని మొత్తం కూడా కేంద్ర బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టినాయి. మీడియాని మాత్రం ఎవరిని కూడా రానివ్వని పరిస్థితి అక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఒక టెన్షన్, హై టెన్షన్ వాతావరణం అక్కడ ఉంది. ఏ క్షణాలో ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకైతే కాల్పులు మాత్రం జరగలేదు. ఎందుకంటే ఇంకా పూర్తి సాహసం కూడా భద్రతా బలగాలు పైకి ఎక్కలేదు కాబట్టి పూర్తిగా కూడా ఆ కిందనే మొత్తం కూడా వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతుందో మావోయిస్టులు ఉన్నటువంటి ప్రాంతం ఆ కొండల మీద ఉన్నారని చెప్పేసి ఆ కొండల చుట్టూ కూడా భద్రతా బలగాలు అయితే ఒక వలయంగా ఉన్నటువంటి పరిస్థితి కాపడుతుంది. అంతేకాకుండా రంగంలోకి ఇప్పటికే చూసుకున్నట్టయితే ఆర్మీ హెలికాప్టర్లు కూడా దిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా కూడా ఏరియల్ సర్వే కూడా నిర్వహిస్తున్నారు. గుట్టలు ఎక్కడ దాకా ఉన్నాయి, వాళ్ళకి దారి మళ్ళీ ఎటువైపు నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టి మూడు వైపులా మొత్తం కూడా క్లోజ్ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులు ఒకళ్ళు దిగి రావాలంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ వైపు దిగి రావాలి కాబట్టి తెలంగాణలో కూడా ఇప్పటికే ఆ భద్రతా బలగాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి బలగాలు ఏమైతే ఉంటాయో స్టేట్ కి బలగాలు మొత్తం కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం కూడా ఆ కర్రెగుట్టల వద్ద కూడా మకాం వేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఆ ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే ఉందో తెలంగాణ వైపు నుంచి వచ్చేటువంటి కర్రెగుట్టల దగ్గర కూడా దాదాపు తెలంగాణ పోలీసులు మొత్తం కూడా మోహరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా కిందికి దిగితే తప్పించుకోకుండా పైన మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఉండే ఉండ ఉన్నారని వాళ్ళే చెప్తున్నారు. మావోయిస్టులే మేము ఇక్కడ ఉన్నాం, ఆ పూర్తి స్థాయిలో కూడా మాకు షెల్టర్ కోసం ఇక్కడే ఉన్నాం, బాంబులు కూడా పెట్టాం, ఎవరు కూడా గిరిజనులు గుట్టల మీదకి రావద్దని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. మావోయిస్టులు ఒక పక్క ఒక యుద్ధమే చేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కర్రెగుట్టల దగ్గర దాదాపుగా వేల సంఖ్యలో మావోయిస్టులు, అదే సంఖ్యలో కూడా అంటే భద్రతా బలగాలు కూడా వేల సంఖ్యలో కూడా ఆ ప్రాంతాన్ని అయితే చుట్టుముట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇది దాదాపుగా అంటే నిన్న మొన్న భద్రతా బలగాలు అక్కడికి వెళ్ళాయి, నిన్న నుంచి కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టాయి. దాదాపుగా వారం వారం పది రోజుల కాంచి కూడా ఆ వారం వారం పది రోజులు ఈ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా భద్రతా బలగాలు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఒక పక్క ఈ ఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో ఇప్పటికే పౌర హక్కుల నాయకులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక పక్క శాంతి చర్చలు అని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్పారు, లేఖలు రాశారు, ఆ ప్రభుత్వాలు కూడా విల్లింగ్ లో ఉందని చెప్పారు.
Okay right okay
కానీ ఇప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఆ భద్రతా బలగాలు మొత్తం కూడా తరలించి మావోయిస్టులు హతమార్చడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఇరు రాష్ట్రాలకి అంటే ఛత్తీస్గఢ్ తో పాటు తెలంగాణ రాష్ట్రానికి కూడా పౌర హక్కుల నాయకులు అయితే లెటర్ రాశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అయితే కనపడట్లేదు.
okay
Murali.
right, thanks for updates Naveen.